Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one property places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్ని మీకు వస్తాయి. ఈ రోజు మీ ముందుకి INDIVIDUAL HOUSE సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ హౌస్ మనకి VIJAYAWADAలోని మురళీనగర్లో ఉందండి. ఇంకా దీని టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక అరవై తొమ్మిది చదరపు గజాలుగా ఉంది. ఇంకా ఇది G plus one individual house అండి. ఈ హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. ఇంకా ఇది నైన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. దీనిలో రెంట్స్ కూడా వస్తాయండి మనకి. రెంట్స్ చూసుకుంటే కనుక పదకొండు వేలు వరకు వస్తాయి. ఇంకా దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఫైనల్గా దీని కాస్ట్ చూసుకుంటే కనుక యాభై లక్షల వరకు చెప్తున్నారు. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఏవన్ ప్రాపర్టీ ప్లేసెస్ ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much.